జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థ అధ్యాయంలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః షండితం బుధాః. ఎవని ప్రతి కర్మయు భోగవాంఛారహితముగా నుండునో అతడు సంపూర్ణ జ్ఞానము కలిగినట్టివాడు. జ్ఞానాగ్నిచే దహింపబడిన కామ్యకర్మలు గలవానిని పండితుడని మహర్షులు చెప్పుదురు అని భావము. ఇరవయవ శ్లోకం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. కర్మఫలముల ఎడ ఆసక్తిని విడిచి నిత్య సంతృప్తుడును నిరాశ్రయుడును అయి ఉండెడివాడు అన్ని విధములైన కర్మలయందు నియుక్తుడైనను కామ్యకర్మలు చేయని వాడేయగునని భావము. ఇరవై ఒకటో శ్లోకం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అట్టి అవగాహనము కలిగిన మానవుడు మనోబుద్ధులను పూర్తిగా నిగ్రహించి తనకున్న వస్తువులపై స్వామ్య భావనను విడిచి కేవలము జీవనావసరముల కొరకే కర్మ నొసరి నొసరించును కర్మ నొనరించును. ఈ ఆ విధముగా వర్తించుచు అతడు పాప ఫలితములచే ప్రభావితుడు కాకుండునని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వేళలో తెలుసుకుందాం.